Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, rashikanna ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరంటే అతిశయోక్తి కాదు. సినిమాల్లోకి వచ్చి దశాబ్దం పూర్తి చేసుకున్న ఈ సుందరి భాషతో సంబంధం లేకుండా అన్ని భాషల్లో నటిస్తూ దూసుకెళ్తుంది. తెలుగులోనూ ఎక్కువగా ఇరవైకి పైగా సినిమాలు చేసింది. చివరిగా నాగచైతన్య సరసన నటించిన thank you, Gopichand Pakka commercial సినిమాల్లో కనిపించిన ఈ అమ్మడు గత ఏడాది రెండు వేల ఇరవై మూడులో ఏ తెలుగు స్ట్రైట్ చిత్రంలోనూ నటించలేదు. కేవలం ఫర్జీ అనే హిందీ సిరీస్లో మాత్రమే నటించింది. అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ఫోటోషూట్లతో కుర్రకారుని నిద్రను దూరం చేస్తుంది ఈ rashikanna. ఇంకా తన గ్లామర్ డోసుని పెంచేసింది rashikanna. హద్దులు చెరిపేస్తూ ముద్దు సన్నివేశాలైనా స్టోరీ ఓరియంటెడ్ సినిమాలైనా వంద శాతం న్యాయం చేస్తూ కొత్తగా వస్తున్న హీరోయిన్స్కి పోటీనిస్తుంది. ఈ క్రమంలోనే అదిరిపోయే డ్రెస్సులతో, స్టన్నింగ్ ఫోటోషూట్లతో సోషల్ మీడియాలో అగ్గిరాజేస్తుంది. తాజాగా తను నటిస్తున్న ఓ సినిమాలో పాట చిత్రీకరణ కోసం ముంబైకి వెళ్ళిన ఈ అమ్మడు అక్కడ మహబూబ్ స్టూడియోలో జరుగుతున్న షూటింగ్లో మోడ్రన్ దుస్తులతో హాజరైంది. అయితే ఇప్పుడు ఈ డ్రెస్సు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతుండటంతో పాటు ఓ స్థాయి రచ్చతో చేస్తుంది. అసలు ఒంటి మీద దుస్తులు ఉన్నాయా లేవా అంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా rashikanna అడపాదడపా ఓ రేంజ్లోనే హాట్ హాట్ ఫోటోలను షేర్ చేస్తున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడేంటి ఇలా రెచ్చిపోయిందంటూ అభిమానులు చాలామంది నోర్లు వెళ్ళబెడుతున్నారు. బాలీవుడ్ గాలి పడిందని, అందుకే అక్కడి వారితో ఓటీని తట్టుకునే పోటీని తట్టుకునేందుకు అమ్మడు ఈ స్థాయిలో అంగంగా ప్రదర్శన చేస్తుందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం rashikanna హిందీలో సబర్మతి రిపోర్ట్, యోధా, టైమ్ అండ్ అనే సినిమాలు చేస్తుండగా తమిళంలో అరుణ్మై ఫోర్, మేధావి, సర్కా సర్దార్ టూ, తెలుగులో సిద్ధు జొన్నలగడ్డతో కలిసి తెలుసు కదా అనే తెలుసు కదా అనే సినిమాలో నటిస్తుంది rashikanna. ఇంకా కొన్ని సినిమాలు చేస్తుంది ఫ్రెండ్స్. rashikanna ఆల్రెడీ మీకు ఎంత సూపర్ ఎంత బ్లాక్ బస్టర్స్ ఇచ్చిందో తెలుసు. ఈ అమ్మడు తెలుగులో ఇంకా ఏ మూవీ ఫైనల్ అవ్వలేదు ఫ్రెండ్స్. ప్రస్తుతం అయితే బాలీవుడ్ వైపే తను చూపు ఉంది. చూద్దాం, తెలుగులో కూడా ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తుందా. ఓన్లీ ఒక సిద్ధు జొన్నలగడ్డ గారిది తెలుసు కదా సినిమా ఒకటే చేస్తుంది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని పలకరిస్తాను. Thank you friends. Subscribe చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.